Hello అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో వెజ్ బ్రెడ్ రోల్స్ని చాలా సింపుల్గా ఈవినింగ్ స్నాక్ రెసిపీగా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అండ్ క్విక్ రెసిపీ కూడాను. చక్కగా ఈవినింగ్ పిల్లలు ఇంటికి వచ్చాక ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, ఎంజాయ్ చేస్తూ తింటారు. దీనికోసం ముందుగా బ్రెడ్ స్లైసెస్ని ఇలా తీసుకొని ఎడ్జెస్ ఉన్న బ్రౌన్ పార్ట్ని ఇలా కట్ చేసేసి బ్రెడ్ పీసెస్ అన్నింటినీ కూడా పక్కన పెట్టుకోవాలి. ఇలానే నేనైతే ఇక్కడ 6 బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను. వీటిని మొత్తంగా బ్రౌన్ పార్ట్స్ మొత్తం రిమూవ్ చేసేసుకొని బ్రెడ్ స్లైసెస్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు బ్రెడ్ రోల్స్లోకి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మీడియం సైజ్ పొటాటోస్ని ఒక రెండు ఇలా బాయిల్ చేసుకోవాలి. ఇలా కాస్త స్మాష్ చేసుకొని ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా శుభ్రంగా స్మాష్ చేసేసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు సన్నంగా చిన్న ముక్కలు కట్ చేసుకొని ఉల్లిపాయల్ని ఒక కప్పు వరకు వేసుకోవాలి. అలానే ఒక 4 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి half teaspoon salt, half teaspoon కారం, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, అలానే హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా. చాట్ మసాలా లేకపోతే గరం మసాలా అయినా వేసుకోవచ్చు. అలానే ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. అలానే కొద్దిగా కసూరి మేతిని ఇలా క్రష్ చేసేసి వేసుకోవాలి. మొత్తంగా ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేటట్టు చేత్తో కలిపేసుకొని ఒక డౌలా ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోంచి చిన్న చిన్న ఉండలుగా తీసేసుకొని మనకి కావాల్సిన షేప్లో ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లో అన్నింటినీ కూడా పెట్టేసుకోవాలండి. ఎటువంటి షేప్లో కావాలంటే అలాంటి షేప్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఓవల్ షేప్లో ప్రిపేర్ చేసుకున్నాను. కావాలి అనుకుంటే రౌండ్ షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే స్క్వేర్ షేప్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలానే అన్నింటినీ ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక బౌల్లోకి చల్లటి వాటర్ని తీసుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని లైట్గా ఇలా డిప్ చేసేసి వాటర్ మొత్తం కూడా ఇలా ప్రెస్ చేసుకుంటూ స్ట్రెయిన్ అవుట్ చేసేసుకోండి. ఇలా మొత్తంగా స్ట్రెయిన్ అవుట్ చేసుకున్నాక వెంటనే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫ్ని ఇలా పెట్టేసుకొని ఎడ్జెస్ అన్నింటినీ కూడా కాస్త గట్టిగా ప్రెస్ చేసుకుంటూ క్లోజ్ చేసేసుకోవాలి. అన్నింటినీ కూడాను ఇలానే వాటర్లో డిప్ చేసి వాటర్ మొత్తం కూడా స్ట్రెయిన్ అవుట్ చేసేసుకొని ఇలా ఎడ్జెస్ మొత్తం కూడాను స్టఫ్ పెట్టేసి క్లోజ్ చేసేసుకోండి. కాస్త గట్టిగా అణిచిపెట్టుకుంటూ క్లోజ్ చేసేసుకుంటే సరిపోతుందండి. మనకి ఫ్రై చేసుకునేటప్పుడు స్టఫ్ అనేది బయటికి రాకుండా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు వేరేగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వీటిని అలానే వేసేసుకోవాలండి. వేసేసుకొని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఆయిల్ని స్ట్రెయిన్ అవుట్ చేసేసుకొని వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. అన్నింటినీ కూడాను ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసరికి ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే కనుక లోపల స్టఫ్ కూడాను చాలా క్రంచీగా అలానే ఈవెన్గా ఫ్రై అవుతుందండి.
ఇంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయిన వెజ్ బ్రెడ్ రోల్స్ అనేవి రెడీ అయిపోయాయి. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఇలా ఒకసారి స్నాక్స్ని ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. చాలా సింపుల్ రెసిపీ కూడాను. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.